అంటే నాలుగో మాట నాకు ఇవ్వబడింది. యోహాను 19:30 వచనం అండి. యేసు ఆ చిరకని పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మని అప్పగించును. యేసు సమాప్తమైనదని చెప్పడం జరిగింది. అయితే తండ్రి, పరలోకపు తండ్రి తనకి అప్పగించిన పనిని భూలోకం వచ్చి యేసు ప్రభు వారు ఆ పని అంతా నెరవేర్చి సమాప్తమైనదని చెప్పడం జరిగిందండి. అలాగే ఇప్పుడు మనకి ఏదైనా ఒక పని కానీ ఒక గోల్ కానీ ఏదైనా పెట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రన్నింగ్ రేస్ తీసుకున్నాం అనుకోండి. ఆ గెలిచేవారు బిగ్గరగా అరిచి, ఆ లైన్ ఎవరైతే ఫస్ట్ క్రాస్ చేస్తారో వాళ్ళు బిగ్గరగా అరిచి, అంటే నేను విన్ అయ్యాను, నేను గెలిచాను అని వాళ్ళు చెప్తారండి. అలాగే యేసు కూడా తండ్రి తనకు అప్పచెప్పిన పనిని సమాప్తం అయిందని అక్కడ చెప్పడం జరిగింది. అంటే చాలామంది అక్కడ చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే ఎగ్జాంపుల్గా, అంటే యేసు పని ఇంకా అయిపోయింది, అంటే తను చనిపోతాడు, సమాప్తమైందని అర్థానికి అక్కడ ఉండేవాళ్ళు ఏమనుకుంటారు, ఇప్పుడు అన్యులైన ఏమనుకుంటారంటే యేసు పని అయిపోయింది అనుకుంటారు. కానీ తను ఏం చెప్పారంటే it is finished, అంటే తనకిచ్చిన పని సంపూర్ణం చేశాను, అంటే సమాప్తం చేశానని యేసు ప్రభు గారు చెప్తున్నారు. I am finish అని చెప్పట్లేదు, it is a finish అని చెప్తున్నారు. ఆయన పొందిన శ్రమలు, నిందలు, బాధ అన్నీ ముగించబడ్డాయి, అందుకే సమాప్తమైనదని చెప్పడం జరిగింది. అలాగే యేసు సిలువ వేయక ముందు అతను ఆ నైట్ అల్లా ప్రేయర్లో ఉన్నారండి. చాలా లెందీ ప్రేయర్ చేశారు అతను. అంటే క్రైస్తవ జీవితంలో కావాల్సింది మెయిన్ ప్రేయరేనండి. మనం ఎప్పుడూ ప్రార్థనలోనే ఉండాలి. ప్రార్థన వల్లే ఏదైనా సాధ్యం అవుతుంది. యేసు ప్రభు వారు సిలువ వేయక ముందు ప్రార్థనలో గడిపారు. అలాగే మన యోహాను 17:4 చూసుకుంటే ఆ అధ్యాయం మొత్తం దేవుడు ప్రార్థనలో గడపడమే మనకు కనిపిస్తుంది. ఆ వచనాలన్నీ కూడా. అలాగే 4వ వచనం చూసుకుందాం, నేనే చదువుతాను. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పరిశుద్ధమైన దేవుడు తనకి పని అప్పగించాడు కదా, ఆ పని సంపూర్ణంగా నెరవేర్చి మహిమపరిచాడండి దేవుడు. అలాగే ఇప్పుడు మనకేమైనా పని అప్పచెప్పారనుకోండి ఎవరైనా, మనం చేయడానికి ఫస్ట్లో మాత్రం మంచి ఉత్సాహం కలుగుతుందండి, చాలా ఉత్సాహంగా చేస్తాం. కానీ ఎండ్ అయ్యేసరికి ఆ పని అంటే కొంతమంది కంప్లీట్ చేస్తారు, కొంతమంది అయితే కంప్లీట్ చేయలేరు. ఎందుకంటే చాలామంది కంప్లీట్ చేయలేక ఆ పనిని విడిచిపెట్టేస్తారు కూడా. కానీ నా యేసు అలాగ విడిచిపెట్టలేదండి, దాన్ని సంపూర్ణంగా చేశాడు పని. అలాగే ఎవరైనా చిన్న నింద వేసినా చాలామంది భరించలేరండి. అలాంటిది యేసు ఎన్ని నిందలేసినా యేసు భరించాడండి. ఆ సిలువ మీద పాప క్రమదానం కూడా యేసు సమాప్తం చేశాడు. అలాగే మనం యెషయాలో 53:5లో చూసుకుంటే, అంటే కొత్త నిబంధన రాకముందు
మనమందరము
మన అతిక్రమమును బట్టి అతడు గాయపరచబడును, మన దోషములను బట్టి నలగగొట్టబడును, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడును, అతడు పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుచున్నదండి.
అతడు
అంటే అతను మన వల్ల నలగగొట్టబడును, శిక్షింపబడును, గాయపరచబడునండి. అలాగే చూడండి, ఏదైనా మనకి చిన్న దెబ్బ తగిలినా, ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా చిన్నది ఏం జరిగినా సరే ఆ దెబ్బలు మనం తట్టుకోలేమండి. కానీ యేసుని ఆ ఉదయం నుంచి మధ్యాహ్నం 2:30 వరకు కొరడాలతో కొట్టి, సిలువ మోయించి, ఆ ఉమ్ము వేసి చాలా ఇబ్బందులు పెట్టారు. కానీ అవన్నీ సంతోషంగానే స్వీకరించారు. అలాగే మనం ఏ చిన్న దెబ్బ తగిలినా ఏం జరిగినా సరే, ఎగ్జాంపుల్గా మొన్న మనకి యాక్సిడెంట్ జరిగింది, ఆ బ్రదర్కి కుట్లేయడం జరిగింది. కుట్లేసే ముందు ఆ నొప్పి తట్టుకోవాలి కాబట్టి బ్రదర్కి మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే మనం చిన్న చిన్న దెబ్బలు కూడా తట్టుకోలేము, ఎవరే చిన్న మాటన్నా తట్టుకోలేము. అలాంటిది యేసు తనైతే ఏ పాపము చేయలేదు, మన పాపాల కొరకు తను భరించాడండి. తండ్రి ఆ మాట సమాప్తమైనదని చెప్పడం జరిగింది. అలాగే యేసు వారు చిన్న వయసులోనే యెరూషలేముకి పస్కా పండుగకి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు ఏటాటా పస్కా పండుగకి వెళ్ళేవారు. అలాగే లూకా సువార్త 2వ అధ్యాయం 41వ వచనంలో ఇది రాయడం జరిగింది. పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండిరి. ఆయన 12 ఏళ్ళ వాడై ఉన్నప్పుడు ఆ పండగ నాచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ దినమున తీరిన తరువాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలుచును. చూడండి ఇప్పుడు, హల్లెలూయా. పస్కా పండుగకి వెళ్ళేటప్పుడు యేసుకి 12 సంవత్సరాలండి. 12 సంవత్సరాల వయసులోనే నాకు తెలిసి, ఎందుకంటే తన తండ్రి పనుల్లో తను ఉత్సాహంగా ఉన్నాడు కాబట్టి అందరికన్నా ముందు యేసుక్రీస్తు వారే రెడీ అయిపోయి ఉంటారు తల్లిదండ్రుల కన్నా ముందు. అలాగే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా మన పిల్లలు ఉన్నారనుకోండి, నాన్న చర్చికి వెళ్దాం, సృష్టికర్త సంబరాలకు వెళ్దాం అనుకోండి, మీరు ముందు వెళ్ళండి, మేము తర్వాత వస్తాము అని చెప్తారు. చాలామంది అలాగే చెప్తారు. అలాగే యేసు వారు ఆ చిన్న వయసులోనే వాళ్ళకన్నా ముందే రెడీ అయిపోయి అక్కడ యెరూషలేములో పస్కా పండుగకి వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగాక పూర్వం మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఇంటి వాళ్ళందరూ లేకపోతే ఊర్లో అందరూ గుంపులు గుంపులుగా వెళ్ళేవారు. తిరిగి వచ్చేసేటప్పుడు యేసు యెరూషలేములోనే ఉండిపోయారు. వీళ్ళందరూ వచ్చాక తన తల్లిదండ్రులు చూసుకొని అయ్యో యేసు రాలేదని చెప్పి తిరిగి అక్కడికి వెళ్ళడం జరిగిందండి. తిరిగి మళ్ళీ యెరూషలేములోకి వెళ్తే యేసుని అడుగుచున్నారు. అక్కడ 49వ వచనంలో మరియా అడుగుతున్నది, ఆయన మీరేలా నన్ను ఎందుకు రాలేదని అడిగితే యేసు వారు సమాధానం చెప్తున్నారండి. ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా అని వారితో అనెను. అంటే యేసు తన తండ్రి ఏదైతే తనకు అప్పచెప్పారో, ఏ పని అయితే అప్పచెప్పారో అతను చిన్న వయసు నుండే దాన్ని అనుసరిస్తూ వచ్చాడండి, అనుసరిస్తూ రావడం జరుగుతుంది. అలాగే మన చిన్న వయసులో ఏదైనా తల్లిదండ్రులు పని చెప్తే మనం చేస్తామండి. ఇది కొంతమంది మనం పెద్దవాళ్ళే అంటారు, ఆడు ఆడుకునే వయసు ఇప్పుడు పెట్టి ఆడికి ఎందుకు పనులు అని చెప్పేసి. యేసువారు అలా కాదు, చిన్న వయసు నుంచే తన దేవుని పనులు, దాని దేవుని చిత్తం ఎలా నెరవేర్చాలి, నిత్యము తన దేవుడితోనే నిత్యము అనుసరించి నడిచారండి. అలాగే కొన్నాళ్ళు జరిగాక ఉదాహరణకి ఒక సుకార అనే ప్రాంతానికి పరిచర్యకి శిష్యులతో యేసు వెళ్ళడం జరుగుతుందండి. ఆ వెళ్ళేటప్పుడు అక్కడ సమరయ స్త్రీతో కొంత సంభాషణ జరుగుతుంది. సంభాషణ జరిగి యేసు వారు ఆ సమరయ స్త్రీకి కొంత అక్కడ సువార్త చెప్పడం జరుగుతుంది. సువార్త చెప్పిన తర్వాత ఆవిడ మారడం జరుగుతుంది. ఆవిడ మారి ఊర్లోకి వెళ్ళి ఆవిడ కూడా సువార్త ప్రకటించడం జరుగుతుంది. అలాగే అప్పుడు తన శిష్యులు అక్కడికి వస్తారండి, యేసు వారి దగ్గరికి వస్తారు. వచ్చి యేసు మనం అదే భోజనం వేలైంది, భోజనం చేద్దాం రాని పిలవడం జరుగుతుందండి. మనం కూడా అందరం ఒకేసారి తినడం అలవాటు కదా. అలాగే శిష్యులు తండ్రితో భోజనం చేద్దామని చెప్పి తండ్రిని పిలవడం జరుగుతుంది. అక్కడ తండ్రి ఏం చెప్తాడంటే యోహాను సువార్తలో 4వ అధ్యాయం 30వ వచనంలో, వారు ఊర్లో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆలోగా శిష్యులు బోధకుడా భోజనం చేయుదుము ఆయనను వేడుకొనిరి. అందుకాయన భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకు ఉందని వారితో చెప్పెను. అప్పుడు ఆ శిష్యులు యేసువారు ఎవరితోనైనా భోజనం తెప్పించుకున్నారా అనేసి వాళ్ళతో వాళ్ళే సొనుక్కుంటూ ఉంటారండి. అప్పుడు జీసస్ వెరీ క్లియర్గా చెప్తున్నారు. ఆ 34 వచనంలో
యేసు వారిని చూచి,
ఆ యేసు వారిని చూసి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదిముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
నన్ను పంపిన వాని చిత్తము ఆయన పని నాకు ఆహారమై
అంటే ఎప్పుడు తని నార్మల్ అంటే మామూలుగా మనం తీసుకునే భోజనం కాదు, కానీ ఎప్పుడు తన తండ్రి అప్పచెప్పిన పనులు తన తండ్రి చిత్తం నెరవేర్చుటయు అంటే సువార్త ప్రకటించుట తన తండ్రి పనిలో నిత్యము ఉండాలని అప్పుడే ఒక స్త్రీకి అక్కడ సువార్త చెప్పడం జరిగింది. ఆవిడ మారు మనస్సు పొందడం జరిగింది కాబట్టి తనకు అదే ఆహారము. కానీ శిష్యులు మామూలు మనం తీసుకునే ఆహారం అని అనుకున్నారు. అలాగే అక్కడ అదే మనందరికీ అక్కడ క్లియర్గా చెప్తున్నారు, దేవుడు God king work for man అంటే దేవుడే మనిషిగా మారి భూమి మీదకు వచ్చాడండి. అంటే మన పని నిమిత్తం, నీ కొరకు నా కొరకు దేవుడు, మన పాపంలో పడిపోతున్నాం, నరకంలో పడిపోతున్నాం. ఎందుకంటే సాతానుడు మనం ఎంత బాగున్నా వెనక్కి లాగుతూనే ఉంటాడు. కాబట్టి పరలోకపు తండ్రి తన కుమారుని, పరిశుద్ధమైన కుమారుని భూమి మీదకి పంపాడండి. అంటే మన పాపాలు మోయటానికి. ఒకప్పుడు పాత నిబంధనలు అయితే హల్లెలూయా, పాత నిబంధనలో ఏదైనా తప్పు జరుగుంటే మేక దూడను కానీ ఆవు దూడను కానీ బలి ఇచ్చేవారు, పాపహార్థన బలి జరిగించేవారు. జరిగించాక తన ఊర్లోకి రావడం, అదే తప్పు అయిపోయి తప్పు బలి పరిహారార్థ బలి సంపూర్ణమయ్యాక తన ఊర్లోకి రావడం జరిగేది. కానీ ఇప్పుడు మనకే గొర్రె పిల్లల యేసుని పంపించి మన పాపమంతా తను మోయటానికి తండ్రి పంపించడం జరిగిందండి. అలాగే మనకి ఏదైనా మన తల్లిదండ్రులు కానీ ఎవరు కానీ చిన్న పని అప్పచెప్పినా, దేవుడి పనిలో చిన్న పని చేసినా మనం గొప్పలకు పోతాం. ఎందుకంటే ఒక 2-3 సార్లు, వారంలో 2 సార్లు వస్తేనే 2 సార్లు వెళ్ళానులే, నెక్స్ట్ వారం వేరే వాళ్ళు వెళ్తారు అనే ఉద్దేశం ఉంటుంది. కొంతమంది ఇంటికాడ ఉండి కూడా దేవుని పనిలో పాలు పంచుకోలేకపోతున్నారు. చిన్న పని మన దేవుడి పని చిన్న పని చేసినా గొప్పగా చెప్పుకుంటాం. కానీ దేవుడు మనిషిగా వచ్చి మన కోసం ప్రాణం అర్పించాడు. కానీ నీవు నేను పుట్టక ముందే, ఈ జగత్ పునాది వేయక ముందే దేవుడు మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడండి. అదందరూ మనం గ్రహించాలి. అలాగే యోహాను 10వ అధ్యాయం 17వ వచనం 18వ వచనం చూద్దామండి. నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా తండ్రి నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడనూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలనే ఈ ఆజ్ఞ పొంది ఉన్నాను. చూడండి, దేవుడు ఆ యేసు ప్రభు ప్రాణము దేవునికి సమస్తము ముందే తెలుసు. ఎందుకంటే తను సిలువ వేస్తారని తెలుసు. ఈ లోకంలో శ్రమలన్నీ నేను భరించాలని దేవునికి తెలుసు. కానీ ఏదైనా మనం చూడండి, ముందే ఏదైనా జరుగుతుందంటే దానికి మనం అంగీకరించం.
అలాగే సులభమైన పనులు చాలామంది చాలా ఇష్టంగా చేస్తారు. కొద్దిగా కష్టంగా ఉన్న పని ఏది చెప్పినా వాళ్ళు కష్టంగా ఉందని చెప్పేసి ఆ పనులు చేయరు. కానీ నా దేవుడు ఎంత కష్టమైన పని అప్పచెప్పినా ఆ పని చేయడం జరిగిందండి. అలాగే చాలామంది కొంతమందిని ఎక్కడైనా వేరే ఊరు వెళ్ళేటప్పుడు మీరు రక్షణ పొందారా అని అంటే అడుగుతుంటాం. కొంతమంది నేనే దేవుని నమ్ముకున్నాం అని చెప్తారు. మేము ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు రక్షణ పొందామంటే నేను రక్షణ పొందాను, నేను పరలోకం వెళ్ళాను, పరలోకం వెళ్తాను అనేసి అనడం జరుగుతుంది. రక్షణ పొందావు, వెరీ గుడ్. కానీ నువ్వు దేవుని అనుసరించి నడుస్తున్నావా? దేవుని ప్రేమలో ఉంటున్నావా? దేవుడు అదే బైబిల్లో ఉన్న అన్నీ పాటిస్తున్నావా? ఇవన్నీ పాటిస్తే కదా మనం పరలోకానికి వెళ్ళేది. దేవుడు ఒక దారి అనేది సిద్ధపరిచాడు. కానీ ఆ దారిలో మనం నడవగలుగుతున్నామా లేదనేదే మనం చూసుకోవాలి. అలాగే తండ్రి అప్పచెప్పిన పనులు ఆ ప్రియకుమారుడు నెరవేర్చాడు. అలాగే మనం మన తల్లిదండ్రులు చెప్పిన పనులు ఏమైనా మనం చేయగలుగుతున్నామా? అవి సంపూర్ణంగా చేస్తున్నామా? అలాగే మన ఆత్మీయ తండ్రి చెప్పిన పనులు మనం చేయగలుగుతున్నామా? చాలామంది వచ్చి పనిలో పాల్గొంటారు, కానీ మధ్యలోనే వెళ్ళిపోతారు. కానీ మనకి ముందే ఏదైనా చెప్పాలి అంటే మనం రాగలమా రాలేదా ఏదైనా ముందే చెప్పాలి. అంతేగాని ఆ పని మనం సంపూర్ణం చేయగలుగుతున్నామా? ఇప్పుడు మనకి చాలా అంటే మన సృష్టికర్త సంబరాల్లో చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ దీని అంతటికీ మనీ ఎలా వస్తుంది అది మనం గ్రహించాలి. ఎందుకంటే మనకి ఓన్ మినిస్ట్రీస్ మంది, అంటే ఎక్కడి నుంచి మనకు వచ్చిన ఫండ్స్ ఏమీ లేవు, ఫండ్స్ కట్ట వచ్చే మినిస్ట్రీస్ కూడా కాదు ఇది. అలాగే దైవజనులు అడగరు అనుకో, మనకు మనమే మనం ఇచ్చింది దైవజనుడికి ఇవ్వట్లేదు, మనం దేవుడికి ఇస్తున్నాం. కానీ మన ఎవరైనా దశంభాగం అనేది కంపల్సరీ ఇస్తారు. ఎందుకంటే బైబిల్ చదివిన వాళ్ళు ఎవరైనా సరే దశంభాగం ఇస్తారు, కాదనట్లేదు. కానీ ఒక దశంభాగాలతోనే మన కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయా? జరగట్లేదు. కానీ కానుక కూడా మనం వేయాలి. కానుకలు వేస్తే మనం దీవింపబడతాం. మనకి దీవెనలు రావాలంటే కానుకలు వేయాలి. కానీ బయట కానుకలు గురించి మాట్లాడితే ఏమనుకుంటారంటే వాళ్ళు ఈ కానుకల ద్వారా ఈ పాస్టర్ గారు ఇంత పెద్దవాళ్ళు అయ్యారు, ఈ కారు కొనుక్కుంటున్నారు అని బయట అన్ని జనులు కూడా ఉంటారు. మన క్రైస్తవులు కూడా చాలామంది ఇదే అపోహలో ఉన్నారు, చాలామంది అలాగే ఉన్నారు. కానీ మనం గ్రహించాలి, మనం వేసిన ప్రతి కానుక, ప్రతి రూపాయి ఏదో ఒక విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఒక హాఫ్ లీటర్ మినరల్ వాటర్ కొనాలైనా సరే ఒక హాఫ్ లీటర్ 10 రూపాయలు. మన కార్యక్రమాల్లో కంపల్సరీ వాటర్ బాటిల్ పంచుతున్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఆశ్రయపురం వెళ్ళాలంటే ఏనాడు నాకు తెలిసి ఎవరు రూపాయి పెట్టుబడి అయితే పెట్టలేదు, ఎవరు రూపాయి ఇవ్వలేదు. వెహికల్స్ అయితే వస్తున్నాయి, వెహికల్ కూడా పాస్టర్ గారి పెట్రోల్ ఇస్తారు అనుకోండి, డీజిల్కైనా పెట్రోల్కైనా ఇస్తారు. కానీ ఏమీ పెట్టకపోయినా వచ్చి సువార్త చేస్తే చాలు, వచ్చి పాల్గొంటే చాలని పాస్టర్ గారు చెప్తారు. కానీ మనం ఒకటే గ్రహించాలి, మనం ఇస్తున్నది మన ఆత్మీయ తల్లిదండ్రులకు ఇవ్వట్లేదు, మన పరిశుద్ధమైన దేవుడికి ఇస్తున్నాం, దేవుడి కార్యక్రమానికి ఇస్తున్నాం, దేవుడి కార్యక్రమానికి ఇస్తున్నాం. కాబట్టి మనం ఇస్తే ఇంకింత ఇంకా ఆశీర్వదించబడతాము, కాబట్టి అందరూ గ్రహించి అని కానుకలు ఏమని డైరెక్ట్గా చెప్పట్లేదు, ఎవరిష్టం వాళ్ళది. మనం మూడో కంటికి తెలియకనే దేవుడికి అనేది ఇస్తాం కానీ అందరికి చెప్పుకొని ఇవ్వం కదండి. నాకు గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నేను ఎంత ఇచ్చాను అంత ఇచ్చానని గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అది దేవుడికి తెలుసు. నేను డైరెక్ట్ వేసినా పర్లేదు, ఆ పేపర్ మీద రాసి పేరు రాసి డబ్బులు వేసి ఇవ్వాల్సిన అవసరం లేదు, అది దేవుడికి తెలుసు. దేవుడి పనిలో అందరూ పాల్గొనాలి అనేసి ఇది చెప్పడం జరిగిందండి. అలాగే దేవుడికి రెండు చాయిస్లు వచ్చాయండి ఇక్కడ. యేసుప్రభు వారికి రెండు చాయిస్లు వచ్చాయి. అదే ప్లేస్లో మనముంటే ఏం చేస్తాం? ఒకటి సింహాసనం మీద ఉండాలా, భూమి మీద దాసునిగా వెళ్ళాలని రెండు ఆప్షన్లు వచ్చేటప్పుడు మనలో ఎవరైనా ఏం కోరుకుంటామండి? సింహాసనం మీద ఉండాలి, గొప్పగా ఉండొచ్చు, పరిశుద్ధత ఉంటుంది, అన్నీ ఉంటుందని మనమైతే అదే కోరుకుంటాం. కానీ యేసుప్రభు వారు మన కొరకు, నీ కొరకు, నా కొరకు దాసునిగా వచ్చారండి. అలాగే దేవుడు తనకు తాను తగ్గించుకొని మన కొరకు వచ్చారండి దేవుడు. అదే మనలో చూడండి, తగ్గింపు తత్వం చాలా మందికి ఉండదు. ఒక మాట అంటే మనం రెండు మాటలు అనాలి, లేకపోతే మన మనసు సాటిస్ఫాక్షన్ అవ్వదు. ఎందుకంటే ఎవరైనా తిట్టారనుకోండి, దానికి 2-3 సార్లు తిట్టాలి. అప్పుడే ఒకవేళ మనం ఊరుకున్నా మన లోపల ఉన్నాడు ఊరుకోడు, ఎగస్ట్రా తిడితే కానీ మనసు కుదుట పడదు. అలాగే దేవుడికి మహిమ కావాలా, సిగ్గుపడటం కావాలని కోరుకుంటే, నాకు ఎవరైనా సిగ్గుపడటం కావాలని కోరుకుంటారండి? కోరుకుంటారా? ఎవరు కోరుకోరు, మహిమే కోరుకుంటారు. అలాగే మన కొరకు ప్రతి మనిషి రక్షణ పొందాలని, ప్రతి మనిషి నరకానికి వెళ్ళకూడదని దేవుడు మన కొరకు దివి నుండి భూమి మీదకి దిగి వచ్చాడండి. ప్రతి మనుష్యుడు అయ్యో నరకానికి వెళ్ళే ముందు, అంటే నరకంలో పడిపోతాడు అన్నప్పుడు కూడా దేవుడు అయ్యో నా బిడ్డ నరకంలో పడిపోతున్నాడే, ఎలాగైనా రక్షించబడాలని చివరి వరకు దేవుడు వేచి చూస్తాడట. తన మనసు మారుతుందా ఏంటని, అందరూ రక్షణ పొందాలని దేవుడు లాస్ట్ వరకు వేచి చూస్తాడటండి. అలాగే దేవుడే కానీ పరలోకంలో ఉంటే ఆయన ఆ దేవుడికి పొగడ్తలు ఉంటాయి, పరిశుద్ధతలు, 24 పెద్దలు, 4 జీవులు, షరేబులు, కెరేబులు, దినము పగలి రాత్రి తేడా లేకుండా నిత్యము గాన ప్రతిగాన ప్రార్థిస్తూ ఉంటే అన్నీ దేవుడి జరుగుతాయండి, నిత్యము జరుగుతాయి. కానీ అవన్నీ దేవుడు వదిలేసి మన కొరకు భూమికి దిగి వచ్చాడు. మన పాప భారము, మన అంటే చాలామంది నేను పుట్టి ఏ పాపమో చేయలేదు అనుకుంటారు. అంటే ఇప్పుడున్న ప్రజల్లో చాలామంది అలాగే అనుకుంటారు, నేను అబద్ధం ఆడను, దొంగతనం చేయను. కానీ మనం పుట్టడమే పాపం అండి, మన పుట్టికే పాపం. అందుకనే అందరూ ప్రతి ఒక్కరూ కంపల్సరీ రక్షణ పొందాలి, రక్షణ పొందాలి, పరలోకానికి వెళ్ళాలని దేవుడు తనకిచ్చిన పని నెరవేర్చడం జరిగిందండి. అలాగే ఒక తండ్రి కొడుకు ఉన్నారండి. తండ్రి విపరీతంగా ఆస్తి సంపాదించాడు. ఆస్తి సంపాదించి చాలా వెల్ గుడ్. కొడుకు ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోయాడు. అంటే కొంతమంది ఆస్తి ఉన్న వాళ్ళు కూడా చూడండి, ఇంట్లో కట్టుబాట్లు కొన్ని అడ్డంకిగా ఉంటాయి. బయటికి వెళ్ళిపోయాడు. తండ్రి తను వస్తాడని ఎదురు చూస్తున్నాడు, దేనికి నోటు లేదు. కొడుక్కి తన అంతిమ గడియలో కొడుక్కి కబురు పెట్టాడండి, నాకు నా తండ్రి అవసరం లేదని కొడుకు చెప్పడం జరిగింది. అదే బాధతో తండ్రి చనిపోవడం జరిగింది. చనిపోయాక ఆ యావదాస్తిని ఏదో ట్రస్ట్కి వెళ్ళిపోతుంది, కానీ ఆ కొడుకు అనేది దాన్ని స్వాధీనపరచుకోలేదు. అలాగే దేవుడు మన కోసం రక్షణ ఏర్పరిచాడు, మన కోసం ఒక దారి వేసాడు. కానీ మనం ఆ దారిలో నడుస్తున్నామా? ఓకే, గుడ్ ఫ్రైడే నాడు ఈరోజు అందరం వచ్చాం, మన కోసం దేవుడు రక్షణ ఇచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? బాప్తీసం తీసుకున్నాం, కానీ దాన్ని అనుసరిస్తున్నామా లేదా అనేసి మనమే గ్రహించుకోవాలి.
అలాగే ఎవడు పరలోకానికి వెళ్ళలేడు. ఎందుకంటే మత్తయి 1:21లో తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును. అంటే ఒక యేసు ప్రభు ద్వారా మన పరలోకానికి చేరగలం, కానీ వేరే ద్వారా ఎవరి ద్వారా మనం పరలోకానికి చేరలేము. అది మనం గ్రహించి అందరూ రక్షణ అయితే ఎలాగా పొందాము అంటే ఆ బాటలో ఉన్నామా, నిత్యం ప్రార్థనలో ఉన్నామా? కానీ అనుదినము ఇంత ఏర్పాటు చేసిన దేవుణ్ణి అనుక్షణము కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్.
యేసునామానికి మహిమ.